चैनल को सब्सक्राइब करो पहले, हाँ जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना।
హాయ్ ఫ్రెండ్స్, నేను మీషోలో ఇయర్ రింగ్స్ తెప్పించానండి. ఇది చాలా బాగుందండి, క్వాలిటీ కూడా బాగుందండి. అందుకని చూపిస్తున్నాను, లేకపోతే చూపించేదాన్ని కాదు. ఒకసారి మీరు కూడా చూడండి అంత క్వాలిటీ ఎలా ఉందో. అన్నీ మనకి రెండు వందల ముప్పై రూపాయలకి నాలుగు జతలు వచ్చినాయండి. ఒక్కో జత అరవై రూపాయలు పడింది, ఒక జత మాత్రం యాభై రూపాయలే పడింది. చూడండి, ఇది ఫస్ట్ డిజైన్, ఇదిగోండి రెండో డిజైన్ అండి, ఇదిగోండి ఇది మూడో డిజైన్, ఇది నాలుగో డిజైన్. చూడండి ఎంత బాగుండాయో. క్వాలిటీ అయితే చెప్పనవసరం లేదండి, చాలా బాగుందండి, సూపర్గా ఉందండి క్వాలిటీ. అసలు బంగారం కూడా పనికిరాదండి, అంత బాగుంది. చూడండి, డిజైన్ కూడా బాగుంది, కలర్స్ కూడా బాగుండాయండి. ఏం కొంచెం కూడా కలరు మనకి ఫ్యాన్సీ ఐటెం లాగా కనిపించడం లేదు, అంతా బంగారం ఉన్నట్టే ఉంది. అసలు బంగారం అన్నా కూడా నమ్మేస్తారు అందరూ. చూడండి, మీకు లింక్ కావాలంటే బయోలో పెడతానండి, చూసుకోండి ఒకసారి. ఇది చూడండి, ఇది వేరే డిజైన్. దీనికి అన్నిటికీ మరలు వచ్చినాయండి. బాగా మరలు ఉంటే మనకి దేనికైనా బాగుంటుంది కమ్మలు, లేకపోతే అంత ఇదిగా ఉండదు. చూడండి డిజైన్, ఇది కూడా చాలా బాగుందండి. క్వాలిటీకి వస్తే అసలు చెప్పనవసరం లేదండి, అంత బాగుంది. కలర్ కానీ దాని డిజైన్ కానీ ఫినిషింగ్ కానీ చాలా చాలా బాగుందండి. దీనికి మాత్రం మరలు అనేది రాలేదండి, మామూలుగా పెట్టుకునే మర వచ్చిందండి. అయితే ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, రెండు గుట్టలు వచ్చినాయండి దీనికి. చూడండి, ఇది కూడా చాలా చాలా బాగుందండి. ఈ డిజైన్ కూడా బాగుందండి. ఒకదానికి మించి ఒకటి ఉందండి, డిజైన్ కానీ కలర్స్ కానీ క్వాలిటీ కానీ సూపర్గా ఉందండి.
ఇదిగోండి మనకి నాలుగో జత. ఇదైనా చూడండి, ఇది కూడా మూడు బుట్టాలే. అయితే దీన్ని కూడా అస్సలు బంగారం అంటే నమ్మేస్తారు అందరూ, అలా ఉందండి ఇదైతే. అసలు మన ఫ్యాన్సీ ఐటమ్ అంటే ఎవరు నమ్మరండి. చూడండి చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తెప్పించుకొని చూడండి, చాలా బాగుంది. లింకు బయోలో పెడతామండి, చూడండి. చూసి మీరు కూడా బుక్ చేసి తెప్పించుకోండి, చాలా బాగుందండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.